ఎందుకంటే నేను రాస్తాం అప్పుడు గీతం ప్రకటించినప్పుడు కూడా ఇంటర్వ్యూలు పెట్టుకోలేదు నన్ను అప్పుడు ఏమైతుందంటే మనం ఏదో మాట్లాడతారు వాళ్ళు ఏదో తెలుగు తెలుగు కళ్ళమని నాకు ప్రశ్నలు ఎత్తుంటారు నాకు మండుతుంది అంత షికా ఎందుకు పర్లేక ఇప్పుడు దానికి కొత్తగా క్రేజీ కాదు నాన్నది ఈ పదిహేను రాజ్యాన్ని కూలదన్నింది వాళ్ళంటే దానికి ఉన్న దానికి ఉందిగా నేను నోరు ఉన్నది వాక్కు స్వతంత్రం ఉంటే దిగజారేటట్టు మాట్లాడద్దు అంటే నీ నైతికత కోసం మాట్లాడుకో నేనేవీ నాకు గీతము పది గీతాలు రాసి తీసుకొని రా నాకేం అభ్యంతరం ఒక గీతమే ఉండాలి నా రాష్ట్రానికి వందే మాతరం నా కొడుకు చప్పుడు చేయడం వందే మాతరం పాడాలి ఇక్కడ పుడితే అన్న కొడుకులు కూడా అది పాడడానికి సిగ్గులేదు వాళ్ళకు పార్లమెంటు లో అనేకమైన మెజార్టీ గల బిజెపి కూడా దాన్ని ఈ దేశ గీతంగా ప్రకటించలేకపోతుంది అరేమడు ముఖ్యమంత్రి అంత మనసు పెట్టుకుని జాతి మెచ్చిన గీతం అని చేస్తే వీరేంద్ర నీతి తప్పినా నిన్ను శాతలు ఇక కాని చూద్దాం నా చేతులు ఏమైనా ఉన్నదా నాన్న లేదు లేదు కానీ గొప్పది నన్ను అవునవును మరి ఇప్పుడు ఆంధ్రని అన్నారు బాగున్నది కీలమని ఆంధ్ర అయింది మరి నిన్న మొన్న దాకా పదిహేను మీ అమ్మలు పడేసి ఎక్కినోడు రామకృష్ణ అన్నోడే కదరా మీ సారి చేయించినప్పుడు మరి రామకృష్ణ తెలంగాణ కూడా కాదు కదా కృష్ణమ్మ కూడా మీ అమ్మ కూడా తెలంగాణ అంతా కోట్ల రూపాయలు దూసుకుపోయింది మేరకృష్ణారెడ్డి వాడు ఆంధ్రా మరి పరిప్రమ ఉన్నా మన బతుకమ్మ పాటకు ఎంత పవిత్రత ఉంటుందో నీకు తెలుసు కదా తెలుసు కదా మన బతుకమ్మ పండుగ మరి కవిత నాదే పేటెంట్ అన్నప్పుడు అన్నట్టు ఆ నూరేయడానికి మూడు నాలుగు కోట్లు ఖర్చు పెట్టి హైమాంతుడు సంగీతం చేయించింది అప్పటింగకు వీళ్ళు తిప్పలేదు కానీ ఇప్పుడేమో ఇప్పుడకైనా సరే అంటే పదేళ్ళ పాలన తర్వాత ఇప్పుడన్నా కొంచెం ప్రజా పాలన వచ్చింది జర మన మాటలు ఇంటరేమో అన్నట్టు ఇట్లా అంతే ముంట మొత్తం తెలంగాణ పట్టే ఉండాలి ఆంధ్రలో ఉండొద్దు అన్నట్టు కాగితపు కాగితపు కర్రలు అన్నట్టు కాగితాన్ని కర్ర చేసు ఓకే నాన్న ధన్యవాదాలు అయిపోయిందా పార్టీ డేట్ దాకా వచ్చింది అన్న ఏం లేదు ఇంకా ఈ అల్లా ఒక రూపం వస్తుంది నాన్న అంతేనా ఆ ఇంకా రాలేదు ఓకే ఇది మన పిల్లలు వాడుకొని స్కూల్ ఈజీగా రెండు నిమిషాలు మూడు నిమిషాలు కుదిస్తారు అని రెండు వర్షం అయితే మూడు వర్షం అనుకుందాము మూడు వర్షం వచ్చినాం కానీ రెండు వర్షం వద్దు అనుకున్నాం అచ్చా అచ్ మొన్న ముఖ్యమంత్రి గారు వచ్చినాక అవును నేనే వద్దున్న ఆహా మీరేనా పాడేది నేను పాడను మీరు వాడట్లేదు గురుగారు నేను పాడను నేను రాస్తాను తప్ప పాడను అచ్చమ్మ ఓకే మొన్న ఎవరితోనే పాడిస్తున్నారు అది ఎవరు పాడతారు తెలవారు అంతేనా సరే అది కీరవాణి గారి సంగీత దర్శకుడిగా ఆయన అధికారం ఉంటది నేను నేను చూయించే వాళ్ళని కూడా చూయించిన కానీ వాళ్ళతో తలనొప్పి ఉన్నది వాళ్ళతో తగ్గినప్పుడు అన్ని కోర్చులు ఏమో రెండు తారీఖు రెండు రోజులు రెండు రోజులు ఉన్నది అవును ఇచ్చేయాలి అప్పుడు రెండో తారీఖు బయటకు రావాలి అది అట్లా అట్లా షూర్ ఓకేనా సరే